వివస్వాన్ మనవే ప్రాహ మను ఇక్ష్వాకవే బ్రవీత్. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మను ఇక్ష్వాకవే బ్రవీత్. ఈ యోగం పేరు జ్ఞాన కర్మ సన్యాస యోగం. ఫస్ట్ మనం ఏమి తెలుసుకున్నాం? సాంఖ్య యోగం. తర్వాత ఏమి తెలుసుకున్నాం? కర్మయోగం. హరి బోల్. అలా ఉండాలి, మెమరీలో ఎప్పుడు ఉండాలి అనమాట కర్మయోగం. ఈ రోజు మనం ఏమి నేర్చుకుంటున్నామో జ్ఞాన కర్మ సన్యాస యోగం. జ్ఞానం అంటే ఏంటి? కృష్ణుడు శరణాగతి పొందడం మాత్రమే జ్ఞానం. సో కర్మ అంటే ఏంటి? నిష్కామ్య కర్మగా చేయటం, అన్ని నాకే కావాలని స్వార్థంగా చేయకుండా కృష్ణుడి కొరకు చేయటం కర్మయోగం. సన్యాసం అంటే మీరు వచ్చిన కర్మ పడిన కృష్ణుడికి శరణాగతి ఇవ్వటం, కృష్ణుడికి సమర్పణ చేయటం సన్యాస యోగం. యోగం అంటే ఏంటి? భగవంతుని చేరుకోవాల్సిన మార్గం చెప్పేది యోగం అనమాట. సో జ్ఞాన కర్మ సన్యాస యోగం. ఈ మొదటి శ్లోకం యాక్చువల్లీ ఇది భగవద్గీతలో మొదట్లో పెడితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఈ భగవద్గీత ఎప్పుడు నేను చెప్పిన విషయం కృష్ణ దీంట్లో చెప్తున్నారు అనమాట. శ్రీ భగవాన్ వాస ఇమం వివస్వతే యోగం. నేను మీరు అందరూ అనుకుంటున్నారు నేను అర్జునుడికి చెప్పేదే మొట్టమొదటి భగవద్గీత అనుకుంటున్నారు. నేను మొదటిగానే ఎప్పుడో చెప్పేసాను. అది ఎవరికంటే వివస్వాన్. వివస్వాన్ అంటే ఎవరు? సూర్యుడు అనమాట.
లేదు సార్, ఒక ఐదు నిమిషాలు ఉండే.
మొట్టమొదట్లో అర్జునుడికి చెప్పట్ల, ఫస్ట్ స్టూడెంట్ సూర్యుడు అనమాట వివస్వాన్.
మా.
ఇమం వివస్వతే యోగం, ఇట్లాంటి గొప్ప శ్లోకం ఉంది కదా, అది వివస్వాన్ సూర్యుడుకు నేను ఎప్పుడో చెప్పేశాను. ఎప్పుడు? ఈ నాలుగు యుగం ముందుగానే నేను చెప్పేశాను. అప్పుడల్లా ఈ సృష్టి కూడా స్టార్ట్ అవ్వలేదు అనమాట. భూలోక సృష్టి కూడా స్టార్ట్ అవ్వలేదు. ఈ ముందుగా నాలుగు యుగం వచ్చే ముందుగానే మొట్టమొదట్లో ఈ గొప్ప శ్లోకం వివస్వానికి చెప్పే చెప్పాను అనమాట. ప్రోక్తవాన్ అహం అవ్యయం. ప్రోక్తవాన్ ఉపదేశం చేయటం, గీత ఉపదేశం సూర్యుడికి చేస్తారు, కృష్ణుడు సాక్షాత్ కృష్ణుడు చేశారు అనమాట. అహం నేను చేశాను అనమాట. అంటే మనందరూ త్రేత ద్వాపర యుగంలో కృష్ణుడు అవతరిస్తారని మనం అనుకుంటున్నాం, కానీ అన్ని యుగం ముందుగానే కృష్ణుడు ఉన్నాడన్న విషయం దీంట్లో ఆయనే చెప్తున్నారు, మనం చెప్పక్కర్లేదు. సో ప్రోక్తవాన్ అహం నేనే సాక్ష్యంగా సాక్షాత్ నేనే చెప్పాను సూర్యుడుకు. అవ్యయం ఎప్పుడు నశించిపోదు ఈ భగవద్గీత. ఎందుకు ఆయన ఆయనే చెప్పారు చూడండి. ఎందుకంటే నాలుగు యుగం ముందుగా చెప్పింది అప్పటికే ఉంది, త్రేతాయుగంలో ఉంది, ద్వాపర యుగంలో ఉంది, ఇప్పుడు కలియుగంలో ఉంది. ఇప్పుడు ఐదు వేల ఐదు వందల సంవత్సరం ముందుగా కురుక్షేత్రం జరిగింది. అప్పుడు కూడా అర్జునుడికి మళ్ళీ సెకండ్ టైం ఉపదేశం చేస్తున్నారు. కానీ చూడండి, ఇప్పుడు ఐదు వేల ఐదు వందల సంవత్సరం అయిన తర్వాత కూడా ఇప్పుడుగా ఉంది భగవద్గీత. మనం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెనకాల వచ్చిన ఇంకా ఐదు వేల ఐదు వందల సంవత్సరం కూడా ఉంటుంది అనమాట. ఎన్నో జనరేషన్ చూస్తారు, మళ్ళీ మొదటి యుగం త్రేతాయుగం వచ్చేటప్పుడు కూడా ఉంటాయి అనమాట. అందుకే ఏ యుగంలో కూడా నశించిపోవదు, అవ్యయం ఎప్పుడు నశించిపోదు. ఎందుకంటే మిగిలిన ఉపనిషత్తు అన్ని మనిషి నోటి నుంచి వచ్చింది, కానీ ఈ ఒక్క గొప్ప ఉపనిషత్తు గీతోపదేశం భగవంతుని నోటి నుంచి వచ్చింది కాబట్టి ఎప్పుడూ ఇది నశించిపోదు. భూలోకం ఉన్నంతకాలం ఇది ఉంటుంది అనమాట. అవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ అంటే వివస్వాన్ కొడుకు ఎవరు?
మను వివస్వాన్ కొడుకు మను. మను మన అందరు ఎవరు పుత్రుడు? మను పుత్రుడు. అంటే మొట్టమొదట బ్రహ్మ సృష్టించి మను అంటే వ్యక్తి సృష్టించారు. వాళ్ళ పిల్లలు అందరూ మన, అందుకే మనకు మనిషి అని పేరు వచ్చింది. మనకు ఎందుకు మనిషి అని వచ్చింది? మన అందరికీ తండ్రి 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 ఎవరంటే మను అనమాట. బ్రహ్మ సృష్టించారు అంటే కృష్ణుడు చెప్పారు, మొత్తం భూలోకం తయారు చేశాను కదా, భూలోకం మొత్తం ఎవరు జనాలు లేదు సృష్టి మొదలు పెట్టండి అని చెప్తే మొట్టమొదటిలో మను అంటే ఆయన సృష్టించారు. అందుకే మన అందరికీ తండ్రి మనిషి, మనిషి, అందుకే మనిషి అని పేరు వచ్చింది మను. ఆయన కొడుకుకు వివస్వాన్ ఆయన నేర్చుకున్నారు కదా గీత, ఆయన ఆయన కొడుకుకు ఉపదేశం చేశారు మను అంట. వివస్వాన్ మనవే ప్రాహు, ఆయన ఉపదేశం చేశారు మనువుకు. మను ఇష్వాగవే ప్రవీద్. మను మళ్ళీ ఇంకొకరికి ఉపదేశం చేయాలి కదా, ఆయన కొడుకు ఎవరు? ఇష్వాకు. ఇష్వాకు అంటే సూర్యవంశుడు, ఈ రామచంద్ర వంశుడు ఉంది కదా ఇష్వాకు వాళ్ళ కొడుకు. ఆయన తండ్రి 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 మొదటి తండ్రి ఆయన ఇష్వాకువే ప్రవీద్. మనువు కొడుకు ఇష్వాకు, అట్లా ఆయన కొడుకు ఇష్వాకుకు ఈయన ఉపదేశం చేస్తారన్నమాట. ఇది ఎప్పుడు నశించిపోవదు. అదే రామచంద్ర సూర్యవంశం, రాణి రామచంద్ర కులంలో ఇష్వాకు కులం రామచంద్ర అన్నమాట. సో అందుకే మనం అనుకుంటున్నాం ద్వాపర యుగంలో మాత్రమే కృష్ణుడు ఉన్నారు, కానీ ఇప్పుడు ఏమి అర్థమైంది? ఈ నాలుగు యుగం ముందుగానే ఆయన కృష్ణుడు ఎప్పుడు ఉన్నారు. మనం ఏమి అనుకున్నాం? త్రేత ద్వాపర యుగం, త్రేతాయుగం, త్రేతాయుగంలో రామచంద్రుడు వచ్చారు కదా, తర్వాత కదా కృష్ణుడు వచ్చారు. ఎందుకు హరే కృష్ణ హరే కృష్ణ అని ఎందుకు చెప్తున్నారు? హరే రామ హరే రామ అని చెప్పేసి తర్వాత హరే కృష్ణ చెప్పాలి కదా, రాముడు కదా ముందుకు వచ్చారంటే దీంట్లో ఆన్సర్ వచ్చిందనమాట. ఎందుకంటే ద్వాపరయుగంలో మాత్రం కాదు, నేను ఎప్పుడుగా ఈ నాలుగు యుగం ముందుగానే కృష్ణుడు ఉన్నారనమాట. సో తర్వాత రాముడు వారు వచ్చారు, తర్వాత కృష్ణుడు వచ్చారు. కాబట్టి వీళ్ళందరికీ ముందుగా కృష్ణుడు ఉన్నారు కాబట్టి రాముడు ముందుగా కృష్ణుడు చెప్పవచ్చు, తప్పు ఏమీ లేదు. అందుకే ద్వాపర యుగంలో వచ్చిన కృష్ణుడు ముందుగా చెప్పేసి త్రేతా త్రేతాయుగంలో వచ్చిన రాముడు వెనకాల చెప్పవచ్చు, తప్పు ఏమీ లేదంటే ఈ శ్లోకం మూలంగా మనకు అర్థమవుతుంది అనమాట. అలాగే ఈ భగవద్గీత ఎంత గొప్పదంటే పంచమ వేదం అని చెప్తాను. మనకు తెలిసింది నాలుగు వేదాలే, కానీ ఇది పంచమ వేదం అంటే దీనికి ఒక అర్హత కూడా దీనికి ఇచ్చారు భగవద్గీతకి, అంత గొప్పది అనమాట. అలాగే నూట ఎనిమిది ఉపనిషత్తాలు ఉన్నాయి, దాంట్లో చాలా గొప్పది భగవద్గీత అనమాట. అట్లాంటిది రెండు లక్షల సంవత్సరం ముందుగా చెప్పారంట. వ్యవసాయానికి చెప్పేటప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందంటే రఫ్గా రెండు లక్షల సంవత్సరం ముందుగా ఇది జరిగిందన్న ఈ శ్లోకం చెప్పడం, ఈ ఉపదేశం చెప్పడం జరిగిందనమాట. అందుకే మనం నిత్యం కూడా ఈ శ్లోకం చెప్తున్నాము. గీతాశాస్త్రం ఇదం పుణ్యం ఎప్పడే ప్రయత్తుమా విష్ణుర్పదం భవాప్నోది భయశోకాది వర్షితః. ఇట్లాంటి కొత్త గొప్ప ఉపదేశం మనం చదివితే విష్ణుర్పదం చేరుతాం, మనందరూ కూడా విష్ణుర్పదం చేరుతాం. తర్వాత భయం ఉండదు, శోకం ఉండదు, ఇన్ని ఫలితం ఉంటుంది. చాలా గొప్ప పుణ్యం ఉంది ఈ గీతా శ్లోకం చదివితే చాలా గొప్ప పుణ్యం వస్తుంది. ఇదం పుణ్యం విష్ణు పదం భవాప్నోది, విష్ణు పదం చేరుతారు, భయశోకాది వర్షిత, మీకు భయం ఉండదు, శోకం ఉండదు అనమాట. అందుకే వివస్వాన మొట్టమొదటిగా స్టూడెంట్ మనం తెలుసుకున్నాం అనమాట. తర్వాత ఈయన ఆదిశంకర భగవత్పాదులు కూడా భగవద్గీత గురించి చెప్తున్నారు అనమాట. భగవద్గీత కించిత గీత గంగాజలలవ కనికాపీత సకృతవిహేన మురారి సమచ హృదయే తస్య మనేరన చర్చ భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
తీస్తా తీస్తా తీస్తా.
అంటే తస్య యమనేన సత్య, మీ గురించి యముడు మర్చిపోవాలండి. మీ దగ్గరికి యముడు రామ రామ యముడు రాకూడదంటే ఏమి చేయాలండి? భగవద్గీత కించిత గీత, భగవద్గీతలో ఒక్క శ్లోకం చదవండి చాలు, యముడు మీ గురించి మీ గురించి ఆలోచించడు, యముడు మీ దగ్గరికి రాలే రాలేరు అనమాట. భగవద్గీత కించిత గీత. గంగాజలంలో కణికాపీత, గంగాజలం ఉంది కదా, ఒక చిన్న డ్రాప్ తాగండి చాలు, యముడు మీ దగ్గరికి రారు. తర్వాత సకృతపియేన మురారి సమర్చ, సకృతపియేన మురారి సమర్చ అంటే మురారి అంటే ఎవరు? కృష్ణుడు. కృష్ణుడు నామం ఒక్కసారి చెప్పండి చాలు, మీరు అన్నిసార్లు చెప్పక్కర్లేదు, టైం లేకపోతే ఒక్కసారి చెప్పండి నిత్యము. హరే రామ హరే రామ రామ రామ. మన గురించి ఎవరు మన గురించి ఆలోచించి మన దగ్గరికి రారంటది ఈ గొప్ప శ్లోకం వల్ల కృష్ణుడే చెప్తున్నారు కాబట్టి మనం అర్థం తీసుకొని నిత్యం పాటించాలని కోరుతూ అందరికీ కూడా కృష్ణుడు అనుగ్రహం రావాలని కోరుతూ ఉపదేశిస్తే నేను ముగిస్తున్నాను. హరే శ్రీ నరసింహ స్తోత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. జై జై లక్ష్మీ నరసింహ. నమస్తే నరసింహాయ. నమస్తే నరసింహాయ. ప్రహ్లాదనాదదాయినే. హిరణ్యకశిపుర్వసమా.